అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మా అన్న నా ఫోన్నే ట్యాప్ చేపించాడు, మేనమామయ్యుని నా బిడ్డల ఆస్తులు లాక్కున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గురించి వైఎస్ షర్మిల చెప్పే మాట. నా బిడ్డ ఆస్తులను చూడమంటే లాగేసుకొని మొత్తం నాయే అంటున్నాడు. ఇది విజయమ్మ ఓపెనింగ్ ప్రజలందరికీ రాసిన లెటరు, ఇదంతా మనం చదివాం. తర్వాత మా అన్న ఆయన కోట్రి మా నాన్నని చంపేశారు, నన్ను కూడా చంపేసే అవకాశం ఉంది, నాకు ప్రాణహాని ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి, వాళ్ళ కోటరీ గురించి బాబాయ్ కూతురు వైఎస్ సునీత చెప్పినటువంటి మాట, ఆమె చేస్తున్న న్యాయ పోరాటం మన అందరికీ తెలుసు. తండ్రిని చంపిన హంతకుల మీద చేస్తున్న న్యాయ పోరాటం, ప్రాణాలు తెగించి మరి. సరే, జగన్మోహన్ రెడ్డి నమ్మించి గొంతు కోస్తాడు. చాలా మంది వైసీపీకి రిజైన్ చేసిన నాయకులు చెప్పారు. జగన్మోహన్ రెడ్డితో కలిసి జైలు జీవితాన్ని పంచుకున్నటువంటి విజయసాయి రెడ్డి కూడా చెప్పాడు. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గురించి ఈ మాటని మనం విన్నాం, ఆ విజయమ్మ లెటర్ రాస్తే చదివాం. కానీ ఇవాళ ఓపెన్ గా ఒక వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి వెళ్తా ఉంటారు, ఆయన కారు ఒక కార్యకర్తను తొక్కేసుకుంటూ వెళ్తా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోరు, కనీసం దిగి పరామర్శించే ప్రయత్నం కూడా చేయరు. తర్వాత కూడా తన సంతాపాన్ని కానీ పరామర్శని కానీ వ్యక్తం చేయరు. పైగా ఈ ప్రమాదాలు కొత్త ఏం కాదు అన్నట్టు బుకాయించే ప్రయత్నం చేస్తారు. ఎంత దారుణం! ఇలా మనకి ఆర్నామ సినిమాలో పాట ఉంటుంది, మాయమైపోతున్నాడమ్మా మనిషి అనేవాడు అని చెప్పేసి. ఈ పాట యాస్టీజ్గా ఈ విజువల్ సరిపోతుందేమో అనిపిస్తా ఉంది. దీని గురించి మరిన్ని వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకంరావు గారు. నమస్కారం సార్. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి షర్మిల గారు చెప్పింది, విజయం గారు చెప్పింది, సునీత గారు చెప్పింది, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు చెప్తుంది కూడా విన్నాం. కానీ ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఒక కార్యకర్త పడి చనిపోవటాన్ని చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పట్టించుకోలేదు, పరామర్శించలేదు. ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్?
ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఆయన చూడాల్సిన పని లేదు. మీరు ప్రారంభంలో చెప్పినట్టు ఒక కార్యకర్త కనీసం ఈరోజు కొంతమంది బహిర్గతంగానే మాట్లాడుతున్నారు, కొంతమంది ఆ దరిదాపులు కూడా వెళ్ళటానికి కూడా ఇష్టపడట్లేదు. ఎవరైతే ఆ గాంజా బ్యాచ్ ఉన్నారో, ఎవరైతే అరాచకవాదులు ఉన్నారో, ఎవరైతే ఆ రోజు పని లేకుండా ఇంటికాడ ఉంటే వాళ్ళకి 500 రూపాయలు లేకపోతే వాళ్ళకి భోజన వసతులు, వాళ్ళకి కావాల్సిన సమకూర్చేసి తీసుకెళ్తున్నారో అలాంటి వాళ్ళు తప్ప ఈరోజు ఎవరూ లేరు. ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఆస్తుల గురించి కావచ్చు, లేకపోతే వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ గురించి కావచ్చు, మరి సునీత గారి గురించి కావచ్చు, విజయలక్ష్మి గారి గురించి కావచ్చు, లేకపోతే షర్మిల గారి గురించి కావచ్చు, ఆయనతో పాటు ప్రయాణం చేసినటువంటి విజయసాయి రెడ్డి గురించి కావచ్చు, లేకపోతే ఆయనతోటి ప్రయాణం చేసి విసుగు చెంది ఆయన నుంచి దూరంగా జరిగినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఏకగ్రీవంగా చెప్తున్న మాట ఏంటంటే, అవసరం ఉంటే తప్ప, అతనికి లాభం ఉంటే తప్ప ఎవరిని అతను ప్రోత్సహించడు, ఎవరికి అవకాశాలు ఇవ్వడు. అతనికి అనుగుణంగా అతను చెప్పినట్టు నడుచుకునేవాడు తప్ప ఆ పార్టీలో ఎవరు ఉండటానికి కూడా వీల్లేదు. ఉండవాళ్ళకు కూడా గొంతు మీద కత్తి పెట్టి ఇదిగో ఇది మాత్రమే చదవండి, ఇది మాత్రమే చెయ్యండి, ఇంతకంటే ఒక పదాన్ని అధికంగా చెప్పినా ఒక పదాన్ని తప్పించినా మీకు కూడా అలాంటి కార్యక్రమాలే ఉంటాయని చెప్పని వాళ్ళ చేత చెప్పిస్తున్నాడు అని చెప్పని బయటకు వచ్చిన వాళ్ళు చెబుతున్నారు, దాంట్లో ఉండవాళ్ళు చెబుతున్నారు, కార్యకర్తలు కూడా మీరు అన్నట్టు చాలా బాధపడతా ఉన్నారు.
సో యాక్చువల్గా కార్యకర్తలు అంటే ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా 2014 నుంచి 18 వరకు 19 వరకు ఉన్నారన్నా, 19 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారన్నా, ఆయన పార్టీ నడవబడుతుందన్నా, వాళ్ళు పల్లకీ మోయటం వల్లే అదంతా జరుగుతుంది. కానీ ఆ పల్లకీ మోసే వాళ్ళ పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే వైఖరి ఇదానా?
ఇప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు, నన్ను చూసే ఓట్లు వస్తాయి. చాలా స్పష్టంగా చెప్పాడు కదా ఎన్నికల్లో, 175 స్థానాలు నన్నే చూసుకుని ఓట్లేస్తారు, మిమ్మల్ని చూసి ఎవరు ఓట్లేస్తారు అని చెప్పని.
అవును.
అంటే అంత స్పష్టంగా ఆయనకు ఒక నమ్మకం ఉన్నప్పుడు ఇక కార్యకర్తల గురించి ఎందుకు ఆలోచిస్తాడు? ఇప్పుడు శాసనసభ్యులు పని లేకుండా చేశాడు, లోక్సభ సభ్యులకి పని లేకుండా చేశాడు, మంత్రులకి పని లేకుండా చేశాడు, స్థానిక నాయకులకి పని లేకుండా చేశాడు. 2,63,000 మంది వాలంటీర్లు చెప్పింది మాత్రమే అన్నాడు. వాళ్ళు కలెక్టర్ల గారికి వాళ్ళు అనుసంధానం అవుతూ వాళ్ళు చెప్పింది వీళ్ళు చేయాలి తప్ప శాసనసభ్యులు చేసే అవకాశం లేకుండా చేశాడు. మీరన్నట్టు వాళ్ళ కార్యకర్తల మొత్తాన్ని, ఎన్నో ఆశలతో వచ్చిన కార్యకర్తల మొత్తాన్ని ఏదో కొన్ని గ్రామాల్లో కొంతమంది ఏమైనా పెత్తనం సాగించారేమో తప్ప మిగిలిన చోట్ల అంతా కూడా వాళ్ళు ఏం చేయాలో అందరికీ మన కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఇష్టారీతిన మంత్రుల్ని వేరే వాళ్ళని కూడా స్థానభ్రంశం చేశాడు. అయినా సరే అందరినీ సాపజుట్టేసి ప్రజలు ఏం చేయాలో అది క్షుణ్ణంగా చేశారు. ఇక్కడ చాలా స్పష్టంగా అర్థం కావాల్సిందంటే ఆ పార్టీ నాయకులకు అర్థమైంది, మీరు గమనించారో లేదో. ఆ పార్టీ నాయకులకి రాజకీయం చెయ్యాలి, రాజకీయంగా ఎదగాలనుకున్న నాయకులకి కార్యకర్తలకి అర్థమైంది. కానీ ఇంకా అతనికి అర్థం కాలేదని నేనైతే అనుకోను, వాళ్ళకు కూడా అర్థమైపోయింది. కాకపోతే ఏంటంటే కదలకుండా కూర్చుంటే ఈ 11 స్థానాలు కాకుండా రేపు పొద్దున ఒక స్థానం కూడా తన స్థానం కూడా రాదేమన్న ఉద్దేశంతో, ప్రభుత్వాన్ని ఆటంకం కలగజేయాలన్న ఉద్దేశంతో, పెట్టుబడులు రానియకుండా చేయాలన్న ఉద్దేశంతో, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలన్న ఉద్దేశంతో అప్పుడే వీళ్ళు మన మాట వింటారు, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఎదజల్లి రేపొద్దున మళ్ళీ ఓట్లు కొనుక్కొని అబద్ధాల ప్రచారం చేసి అధికారంలో రావాలనుకుంటున్నాడే తప్ప చెల్లి, తల్లి, బావ, పిల్లలు, నాయకులు, ప్రతిపక్ష నేత అందరి ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పి మన తెలంగాణను ఆదర్శంగా తీసుకొని జరిగినాయని చెప్పి వివరాలని క్షుణ్ణంగా తెలుస్తానే ఉన్నాయి. ఇలా ప్రాణానికి హాని ఉందని చెప్పిన వాళ్లే చెప్పుకుంటున్నారు. చివరికి కొడుకు ఎక్కడ ఓటేయాల్సి వచ్చిద్దో, లేదంటే ఇక్కడ ఉంటే తన ప్రాణానికి ఎలాంటి ఇబ్బంది జరిగిద్దో అని చెప్పని ఎన్నికల సమయంలో తల్లిగారే విదేశాలకు వెళ్ళి మనవాడి దగ్గర కూర్చున్నారు కదా. అంటే తన చెల్లెలు కొడుకు రాలేదు, చెల్లెల కొడుకు భార్య రాలేదు, తల్లి రాలేదు.
అవును.
చెల్లి వ్యతిరేకంగా, ఇద్దరు చెల్లెళ్ళు వ్యతిరేకంగా పోరాడారు. అంటే నీ కుటుంబ సభ్యులు వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటే లేరు.
కుటుంబం లేదు. ఈవెన్ దో జగన్మోహన్ రెడ్డి కోసం మొట్టమొదటి నిలబడ్డోళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో లేరు.
రాజకీయంగా ఎదగాలనుకున్న వాళ్ళు మాత్రమే లేరు. మీరు ఇక్కడ గమనించుకోవాలి.
అదే.
ఇక రాజకీయంగా ఎవరు ఏ పార్టీలలో మనం తీసుకోరు కాబట్టి సచ్చినట్టు రేపొద్దున ఇట్లానే అరాచకం ఇవన్నీ పెరిగిపోయి ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తే మళ్ళీ మనం శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు అని చెప్పనే ఆలోచన ఉండవాళ్ళు మాత్రమే అతనితో ప్రయాణం చేస్తున్నారు.
ఓకే, ఇక తప్పదు, ఆప్షన్ లేదనుకున్న వాళ్ళు.
ఇక వేరే లేదు వాళ్ళకి, వేరే ఎక్కడా లేదు. ఈరోజు తల్లి, చెల్లి, లేదంటే తోబు బాబాయ్ గారి కుమార్తె కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, ఎవరినన్నా చూసుకున్నా ఇక్కడ ఇప్పటి వరకు అతను అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఏ శాసనసభ్యుడికైనా అవకాశం కలగజేశారా? ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు సహజంగానే కొంచెం నియంతృత్వపు పోకడలనే ఉంటాయి. మనం అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. అందరు రాజకీయ నాయకుల అధినేతలు కూడా అట్లానే ఉన్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి గారి గారి మొదలుపెట్టుకొని గ్రామ సర్పంచ్ వరకు, గ్రామ సర్పంచ్ ఏమనుకుంటున్నాడు, ఈ ఊరు నాదనుకుంటున్నాడు. శాసనసభ్యుడు ఏమనుకుంటున్నాడు, ఈ నియోజకవర్గం నాదనుకుంటున్నాడు. ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రమే నాదనుకుంటున్నాడు, ప్రధానమంత్రి గారు ఈ దేశం నాదనుకుంటున్నారు. అక్కడ వస్తుంది ఇక్కడ ఇబ్బంది. ఇది ప్రజలది. ప్రజల్ని మార్గనిర్దేశకత్వం చేసే కార్యక్రమాలు మనం చేయాలి, వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్ళాలి, అసాంఘిక శక్తులను అణిచివేయాలి. ఇలాంటి వాళ్ళని ఎక్కడా కూడా బజార్లో తిరగనివ్వకూడదు. అలాంటి చర్యలు మనం తీసుకుని శాంతి భద్రతలను కాపాడుకోవాలనే ఆలోచన గనక ఎవరైతే ఈ ముఖ్యమంత్రి స్థాయిలో, ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ఆలోచిస్తారో అప్పుడు మీరు నేను అనుకున్నట్టుగా ప్రజాస్వామ్యం గురించి ఆలోచిస్తారు, ప్రజలు కూడా రాజకీయం గురించి ఆలోచిస్తారు. కానీ ఇక్కడ ప్రజలు తప్పు చేస్తున్నారు, రాజకీయ నాయకులు దానికి పదింతలు తప్పు చేస్తున్నారు. గమనించుకోండి.
అంటే సార్ కాదు సార్, నాయకులు కార్యకర్తల్ని ప్రజల్ని మరీ బానిసల్లాగా చూస్తారా?
ఇప్పుడు నిలబడే అభ్యర్థుల్ని ఒక అరాచకవాదినో, లేకపోతే ఒక క్రికెట్ బుక్కీనో, లేకపోతే ఒక మద్యానికి సంబంధించి కుంభకోణాలు చేసే వ్యక్తినో, లేకపోతే హత్యలు చేసే వ్యక్తినో, భూముల్ని లాక్కున్న వ్యక్తులను, స్వాధీనం తీసుకుని అరాచకం సృష్టించే వ్యక్తులను ఎన్నికల్లో నిలబెట్టినప్పుడు వాళ్ళకి అఖండమైన ఆధిక్యతను అప్పచెప్పి ప్రజలు గెలిపిస్తున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి కార్తీక్ గారు? మేము చేసింది మంచిదే కాబట్టి మమ్మల్ని ప్రజలు గెలిపిస్తున్నారు.
అంటే ఇప్పుడు ప్రజలు మారాలి.
నిస్సందేహంగా ప్రజలు మారాలి. ఇక్కడ ముఖ్యంగా ముందు మారవలసింది ప్రజలు.
ఓకే.
ప్రజలు మారితే పాలకులు మారతారు. ఇప్పుడు పాలకులు బలవంతంగా నిలబెడతారండి ఒక హంతకుడిని. ప్రజలు అతనికి ధరావత్తు కూడా రాకుండా చేశారనుకోండి, ఏమవుతుంది కదా?
అవును అవును అవును. ఉన్నత విలువలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు వస్తారు.
అప్పుడు ఉన్నత విలువలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు పుట్టుకొస్తారు.
అవును
ప్రజలతోటి అసలు ఈ రోజు ఎవరైనా సరే ప్రజలతోటి మమేకమైనటువంటి నాయకులు ఎంతమంది ఉన్నారు?
అవును.
ఆర్థికంగా బలవంతులు, లేదంటే ఈ విధంగా దౌర్జన్యం చేసే దౌర్జన్యకారులు తప్ప వ్యాపారస్తులు వస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఒకప్పుడు వ్యాపారస్తులు రాజకీయ నాయకులకి ఎంతో కొంత ఇచ్చి వాళ్ళ వ్యాపారాలను కాపాడుకుంటూ ప్రభుత్వానికి సహాయ సహకారాలుగా ఉండేవాళ్ళు.
ఫండింగ్ ఇచ్చేవాళ్ళంతే.
మనకెందుకులేని చెప్పని అందరికి ఇచ్చేవాళ్ళు. గమనించుకోండి, వామపక్ష వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, భారతీయ జనతా పార్టీకి ఇచ్చేవాళ్ళు, మిగిలిన వాళ్ళకి ఇచ్చేవాళ్ళు,
అవును, ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీ అందరికి ఇచ్చేవాళ్ళు
అందరికి ఇచ్చేవాళ్ళు. మనకెందుకు, వాళ్ళు కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ స్థాయిని బట్టి ఇస్తా ఉండేవాళ్ళు.
అంతే, ఆ పార్టీ స్థాయిని బట్టి.
తర్వాత ఏమైంది, అసలు వీళ్ళకి ఇచ్చే బదులు మనమే వస్తే వీళ్ళని బతినాడుకుని మనం చేసుకునేది ఏంటి?
మళ్ళీ డబ్బులు తీసుకుంటాడు, ఫోన్లు ఎత్తడు ఇవాళ.
ఒకటి కనుక మనం సంపాదించుకున్నాం అనుకో, 1000 కోట్ల దాకా లాభం సంపాదించుకోవచ్చు కదా అని ఉద్దేశంతో రాజకీయం చేస్తున్నారు. నిజంగానే వాళ్ళకి అలాంటి అవకాశాలు కలగజేస్తున్నారు.
కానీ రాజకీయాల్లో మనిషి అనేవాడు మాయమైపోతున్నాడు అనిపించేలా ఉంది సార్ నిన్న చూసిన విజువల్ చూస్తా ఉంటే.
నిస్సందేహంగా మీరు అన్నట్టు ఆ చనిపోయిన కనీసం బాధను వ్యక్తం చేయలేదు, ఆ నాయకులు వ్యక్తం చేయట్లేదు.
అసలు ఈ పూటకి
కాదు, వాళ్ళ పత్రిక వాళ్ళ ప్రసార మాధ్యమంలో దాన్ని సమర్థిస్తూ ఇంకా మాట్లాడుతున్నారు. ఇంకా అక్కడ జిల్లా ప్రధాన అధికారి అయినటువంటి రక్షణానికి సంబంధించిన ప్రధాన అధికారి తప్పన్నట్టు మాట్లాడుతున్నారే తప్ప ఆయన చెప్పినటువంటి వాహనం నెంబరు దాని గురించి మాట్లాడండి, ఆయన ముందు అట్లా చెప్పాడు, ఇప్పుడు కావాలని తప్పు మీరు మాట్లాడుతున్నారు, ఇది కావాలని చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నట్టు మాట్లాడుతున్నారే తప్ప ఆ దెబ్బ తగిలిన వ్యక్తిని ఎవరు ఆ తుప్పల్లో పడేశారు, ఎవరు ఎందుకు వీళ్ళు ఆసుపత్రికి తీసుకుని వెళ్ళలేదు, అన్ని వాహనాలుంటే ఒక్క వాహనంలో కూడా ఎందుకు తరలించలేదు, సరైన వైద్యాన్ని ఎందుకు అందించలేదు, ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఆ నాయకుడు వెంట అత్యవసరంగా ఏదన్నా ఇట్లా వైద్య సేవలు కావాలంటే వాహనం కావాలి కదా, దాంట్లో ప్రథమ చికిత్స చేయాలి కదా, కనీసం దాన్ని కూడా ఆలోచించట్లేదు కదా.
అవును, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక వెహికల్ ఉంటుంది కదా.
అదే చెప్పేది, దాంట్లో చేయాలి కదా. అంటే ఎంత నిర్లక్ష్యం ఆలోచించండి ప్రజలన్నా కూడా, పార్టీ శ్రేణులు అన్నా కూడా ఆయనకి ఎంత నిర్లక్ష్యం ఆలోచించుకోండి. ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేల్కొనాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేల్కొనాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలాంటి వాడు, ఏ విధమైన రాజకీయం చేయాలనుకుంటున్నాడు అని కనుక ఒకసారి ఆలోచిస్తే ప్రజలు చాలా స్పష్టంగా ఒక నిర్ణయానికి వస్తారని అయితే నేను భావిస్తున్నాను.